నేను ఒక ముప్పై లక్షలు నా దగ్గర ఉంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు?
హ్మ్.
అది ఎంత అవుతుంది ఒక ఐదేళ్లలో, పదేళ్లలో?
మీకు హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీ చాయిస్ ఆఫ్ లొకేషన్లో మీ చాయిస్ ఆఫ్ లొకేషన్లో చుట్టుపక్కల ఎన్నో ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఎస్ఈజెడ్స్ ఉన్నాయి మన హైదరాబాద్ చుట్టుపక్కల. ప్లెంటీ ఆఫ్ యాక్టివిటీస్ అవుతున్నాయి. ఎస్పెషల్లీ the west zone కానివ్వండి, the south zone, ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు టువర్డ్స్ the new corridor, Divitipalli, ఇటువంటి పోలేపల్లి, ఇవన్నీ ఎస్ఈజెడ్స్ వస్తున్నాయి. అక్కడ pharma city, future city, A I city అన్ని ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి. అంటే ఎస్పెషల్లీ the ఒక లొకేషన్లో జడ్చర్ల ఇవన్నీ కూడా ఇలాంటి లొకేషన్లో this are going to be next Kokapet.
అక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఎంత ఎంత పెరుగుతుందని?
మీ కోకాపేటలో ఎంత పెరిగిందండి? పదేళ్లలో కోకాపేటలో ఎంత పెరిగింది?
అమ్మో, అసలు కని విని ఎరుగని
సిమిలర్. నేనేం చెప్పాల్సిన అవసరం లేదు మీకు. నేను I'm saying replication of Kokapet అని చెప్పాను.
ముప్పై లక్షలు మూడు కోట్లు అవుతుంది ఈజీగా
అవుతుంది, ఈజీ అవుతుంది. అంతకనే బియాండ్ కూడా కావచ్చు.
ఐదు పదేళ్లలో.
ఐదు పదేళ్లలో మాక్సిమం పదేళ్ళ టైం ఫ్రేమ్ పెట్టుకోండి. ఎందుకంటే కోకాపేటలో టెన్ ఇయర్స్ బ్యాక్ ఎవరు మాట్లాడలే కదా. చాలామంది జనాలు కోకాపేట గురించి వింది తెలుగు ప్రజలు ఎప్పుడు విన్నారంటే ఆ, ఒక తెలుగు ఒక తెలుగు మూవీలో
Last five years, four to five years Kokapet aunty.
ఆ కోకాపేట ఆంటీ గురించి, ఎస్ ఎగ్జాక్ట్లీ, అక్కడనే విన్నారు. అంత ముందుకు వాళ్ళకి తెలియదు. అయితే ఈ మూవీ వచ్చినప్పుడు కోకాపేటలో ఎకరం కోటి రూపాయలు ఉండేది, ఈరోజు వంద కోట్లు అయింది.
బాబా బాబా బాబా.
ఈ మూవీ వచ్చినప్పుడు, ఆ మూవీ పేరు గుర్తు రావట్లేదు, ఆ మూవీ వచ్చినప్పుడు అప్పుడు ఎకరం కోటి కోటిన్నర ఉండేది, ఈరోజు వంద కోట్లు అయింది. ఇది I'm talking about government వేలంపాటలో వంద కోట్లు వేయడం కాదు, బయట ఇన్ జనరల్లో కూడా మీకు బయట ఇప్పుడు గచ్చిబౌలి, కోకాపేట, విస్పర్ వ్యాలీ ఏరియాలో హండ్రెడ్ క్రోర్స్ పెట్టిన ల్యాండ్ లేదు. You don't have any land available there.
Availability లేదు అసలు, because land is the only limited resource.
Availability లేదు. Land cannot be remade or remanufactured.
ఇక్కడ I want ask you one question అండి. When you say invest in real estate, ల్యాండ్కి, అపార్ట్మెంట్స్కి, ఇండిపెండెంట్ హౌసెస్కి ఏమిటి తేడా, వ్యత్యాసం?
Super question. Apartment happen to be a nest ఉండడానికి కోసం. Apartment never becomes a house, it becomes a home.
Investment.
Home అంటే భార్య భర్తలు అందరు కలిసి ఉండేది హోమ్ అనుకుంటాం మనం. అందరం ఒక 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 ఫ్లోర్ కింద అందరం ఉంటాము, ఆప్యాయతలు ప్రేమ ఆప్యాయతల మధ్యలో ఉంటాం కాబట్టి ఒక హోమ్ అనుకుంటాం. But it cannot became a house. House అంటే ఏంటంటే, హౌస్ అంటే property. Apartment definitely is not a property. మీరు ఇందాక మనం అనుకున్న ఫిక్స్డ్ డిపాజిట్ ఇన్ఫ్లేషన్ అడ్జస్ట్మెంట్స్ ద్వారా పెరుగుతాయి, ఆ రేట్లు పెరుగుతాయేమో. అవసరం. ఇప్పుడు గచ్చిబౌలిలో ఉద్యోగం చేస్తున్నారు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఎవరో అబ్బాయి పనిచేస్తున్నాడు, అతను ఆ ఏరియాలో ఆ ప్రాక్సిమిటీ ఆ విసినిటీకి దగ్గరగా ఉండాలి. So he will choose some one hour one and half hour traffic డిస్టెన్స్లో రా రాకపోకలను దృష్టిలో పెట్టుకుని ఆ చుట్టుపక్కల ఎక్కడో చోట అపార్ట్మెంట్ కొనుక్కుంటాడు. ఏ సెవెంత్ ఫ్లోర్నో ఎయిత్ ఫ్లోర్లో కొనుక్కుంటాడు. ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైం మీరు ఆ డిప్రిసియేషన్ని తీస్తే మీ బ్యాంక్ లోన్లో క్లియర్ అయ్యే టైంకు అపార్ట్మెంట్ మీకు ఒక- ఒక వస్తువులాగా మిగులుతుంది, ప్రాపర్టీలాగా మిగులుతుంది, డిప్రిషియేటే మిగులుతుంది అది. It is definitely not a property. Okay, whereas land land is definitely property. భూమి అనేది ప్రాపర్టీ. అయితే మనకి ఇక్కడ ఏం జరుగుతుందనంటే ఒక్కసారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక మీకు ఒక సిస్టంలోకి వచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సీమ్లెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిన తర్వాత రోడ్స్ వెడల్పు కావడము ఇప్పుడు మెట్రో స్టేషన్ ఇలాంటివి రావడము ట్రాన్స్పోర్టేషన్ అభివృద్ధి చెందడం ఇవన్నీ వచ్చిన తర్వాత మీకు అపార్ట్మెంట్స్ వాల్యూ ఉండదు ఇంకా people will not prefer apartments somebody who is staying in Shadnagar, somebody who is staying in Jadcherla, if he has got a seamless traffic, traffic ఇబ్బందులు లేకుండా హాఫ్ అన్ అవర్లో కనుక గచ్చిబౌలి రాగలిగితే why will stay in apartment in Kukatpally
అదే ఆబ్వియస్లీ అంటే ఒక ఇండిపెండెంట్ హౌస్ మంచి మంచి ఇప్పుడైతే ఫ్రెష్ ఎయిర్ కూడా ఒక పెద్ద ఇది.
ఇంపార్టెంట్ అది ఫ్యాక్టర్ అది ఇంకొకటి పోస్ట్ కరోనా తర్వాత అందరికీ జాగ్రత్తలు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకొని there are two things happened in India corona తర్వాత భారతదేశంలో రెండు విప్లవాలు వచ్చాయి చాలా సైలెంట్ రెవల్యూషన్స్ వచ్చాయి ఒకటి ఆటో రెవల్యూషన్ టూ వీలర్స్ నుంచి ఫోర్ వీలర్స్ రెవల్యూషన్ వచ్చింది మన auto sale auto sales especially four wheeler sales we jump two hundred percent మన కార్ల అమ్మకాలు టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగాయి భారతదేశంలో కరోనా తర్వాత people thought entire world is going to know get into trouble fifty percent జనాభా ఎగిరిపోతుంది భారతదేశం కూడా అతలాకుతలం అయిపోతుంది మనం అందరం కూడా కంప్లీట్ కొలాప్స్ అయిపోయాం అనుకున్న సందర్భంలో people have preferred to buy four wheeler for that you know social distancing social distancing దృష్టిలో పెట్టుకుని బైక్స్ కన్నా కార్ల కన్నా కూడా ట్రాన్స్పోర్టేషన్ ఇది కంఫర్టబుల్ సేఫ్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పి they got into four wheelers nineteen nineteen ninety నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు ఎన్ని ఫోర్ వీలర్స్.